అందరికీ నమస్కారం. ఈరోజు మనం kumbha rasi వారి గురించి తెలుసుకుందామండి. kumbha rasi వారికి జూన్ నెల ఇరవై తొమ్మిది, ముప్పై అలాగే జూలై ఒకటో తేదీల్లో ఈ మూడు రోజుల్లో మీకు ఏం జరగబోతుందో తెలుసుకుందామండి. తప్పకుండా kumbha rasi వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక kumbha rasi వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మీకు మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ తేదీల్లో ఈ రాశి వారికి ఒక స్త్రీ వలన కూడా ఎన్నో మార్పులు జరుగుతాయి. అలాగే ఒక బంధం అనేది మీ నుండి దూరం కాబోతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఏ బంధం మీ నుండి దూరం కాబోతుంది, ఆ బంధాన్ని మీరు కాపాడుకోవడానికి మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు, వీరి మనస్తత్వం, అలాగే వీరి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే వీరికి కొంత ఎక్కువగా కోపం కూడా ఉంటుంది. ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దానివలన ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటారు. ఇక జీవితంలో ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. వీరు ఎవరికి హాని కలిగించరండి. వీరి పనేంటనేది వీరు చేసుకుంటూ వెళ్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు. అలాగే ఈ రాశివారు శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఈ మూడు రోజుల్లో కూడా అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఏ పని చేసినా మంచి లాభాలు, అలాగే మేము అనుకున్నటువంటి లాభాన్ని మేము ఇప్పటివరకు చూడలేదని చెప్పి బాధపడుతున్న వారు ఈ మూడు రోజులు మీకు ఎటువంటి ఆటంకాలు అయితే కనిపించడం లేదండి. అలాగే ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. అనుకున్నటువంటి కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి. అలాగే కష్టాల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం కూడా పోతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును చూస్తారు. రాబోయే రోజుల్లో మీ జీవితం మారిపోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అసలు విడిచిపెట్టరు. వీరి మనసులో ఎన్నో బాధలు, దుఃఖాలు కూడా ఉంటాయండి. కానీ మాత్రం వీరేంటంటే బయటకు అస్సలు చెప్పుకోరు. పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. నా అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా మోసం చేస్తారు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరెవ్వరినీ కూడా పట్టించుకోరు వీరిని అసలు. అలాగే ఎవరూ కూడా సహాయం చేయడానికి వీరికి ముందుకు రారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా కానీ మనకు సహాయం చేయకపోవచ్చు. మన మంచి మనసుకు, మంచితనానికి భగవంతుడు అనేవాడు తప్పకుండా తోడుగా ఉంటాడు. ఇక ఈ రాశి వారికి దైవశక్తి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దైవ బలం అనేది ఈ రాశి వారికి చాలా నిండుగా ఉంటుంది. అలాగే వీరిని అంటే ఆ దైవశక్తి అనేది వీరిని ముందుకు నడిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఒక దైవశక్తి మిమ్మల్ని కాపాడబడటం కాబట్టి మీరు చాలా సమస్యల నుండి బయటపడ్డారు. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. ఇక ఈ రాశి వారిని వివాహం చేసుకున్న వారు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. తల్లిదండ్రులను, భార్యా పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో బాగా కలిసి వస్తుంది. మంచి లాభాలున్నాయి. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తాయండి. విద్యార్థులకు కూడా మంచి విద్య లభిస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరైతే ఈ రాశి వారిలో ఉన్నవారు సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి వల్ల జీతాలు కూడా బాగా పెరుగుతాయి. ఇక అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి ఒక స్త్రీ అనుగ్రహం ఉందని చెప్పాం కదా, ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత అండి. ఈ మూడు రోజుల్లో కూడా మీ ఇంట్లో ఆ తల్లి ఏదో ఒక విధంగా అద్భుతాన్ని అయితే మీకు చూపించాలని చెప్పి తహతహలాడుతుంది. కాబట్టి ఆ దైవం యొక్క అనుగ్రహాన్ని మీరు కూడా పొందాలనుకుంటే అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోండి. ఏ రూపంలోనైనా కానీ ఆ తల్లి మీ ఇంట్లో ఉందని చెప్పి తెలుసుకోండి. దానివల్ల అఖండమైనటువంటి అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అలాగే కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోతాయి. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి మూడు రోజుల్లో కూడా మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకుండా చూసుకోండి. అలా చేస్తే అమ్మవారు మరలా బయట నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి వచ్చే అదృష్టాన్ని కూడా మనం ఎందుకు విడిచిపెట్టుకోవాలి చెప్పండి? ఏదైనా మనకు మూడు రోజులు బాగా కలిసి వస్తుంది అని ముందుగానే తెలిసినప్పుడు మనం చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకున్నప్పుడు తప్పకుండా వాటిని అంతో ఇంతో పాటించే తీరాలి. దానివల్ల మనకి ఎన్నో లాభాలు వస్తాయనుకున్నప్పుడు ఎంత కష్టమైనా కానీ భరించాలి. కాబట్టి ఇదేం పెద్ద కష్టం కాదండి. ఇంట్లో చక్కగా ఇప్పుడు చెప్పుకున్న విధంగా గొడవలు పడకుండా అలాగే అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారికి పూజ చేసుకోవడం ఇటువంటివి చేయండి. ఎన్నో రోజుల నుండి మీ ఇంట్లోకి ఆ యొక్క దైవశక్తి అనేది రావాలని చెప్పి కోరుకుంటుంది. ఒకసారి అమ్మవారి అనుగ్రహం కనుక మీరు పొందారంటే పట్టిందల్లా కూడా మీ జీవితం బంగారమయంగా మారుతుంది. ఊహించినటువంటి ధనలాభాలు మీకు కలుగుతాయి. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మీరేం చేస్తారంటే రేపు ఎలాగో ఆదివారం కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి. దుర్గామాతకి ఎర్రని పుష్పాలంటే ఇష్టం కాబట్టి ఎర్రని పుష్పాలతో అమ్మకు పూజ చేయండి. దానివల్ల అమ్మ అనుగ్రహం మీకు కలుగుతుంది. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని కూడా ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఎవరైనా విడిచిపెట్టుకుంటారా? అస్సలు విడిచిపోకండి. ఈ రోజుల్లో మీరు ఎంత వీలుంటే అంత ప్రయత్నించండి. ఎంతో అదృష్టమైనటువంటి రోజులు కాబట్టి ఈ రాశివారు అస్సలు విడిచిపెట్టకుండా మీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మీరు కనుక కోరుకున్నట్లయితే ఆ ఫలితం అనేది మీరు తప్పకుండా ఈ మూడు రోజుల్లో చూస్తారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చిన్నప్పటి నుండి కూడా చాలా ఎక్కువగా కష్టపడుతూ పెరిగారండి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు, ఎన్నో బాధలను అనుభవించారు. కాబట్టి వీరికి ఇప్పటి నుండి ఏంటంటే మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకోవాలి. చేసే ప్రతి పనిలో మంచి లాభం వస్తుంది. ప్రేమ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులను చాలా చక్కగా ప్రేమిస్తారు. ఎవరినైనా కానీ ప్రేమిస్తే అసలు విడిచిపెట్టరనమాట. వారి కోసం ఏదో ఒకటి చేస్తారు.
జీవితంలో ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు. అలాగే వీరికి మంచి సంతానం కలుగుతుంది. ఇక ఈ రాశివారు ఈ మూడు రోజుల్లో మీకు వీలైతే కుక్కలకు ఆహారంగా ఆహార దానం చేయండి. దీనివల్ల మీకు ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. మీకు ఉండేటటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు ఏమాత్రం కూడా జార విడుచుకోకండి. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఈ మూడు రోజుల్లో కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆగిపోయినటువంటి పనులు జరుగుతాయి, ఆగిపోయినటువంటి ధనం వస్తుంది. మీ వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా అన్నీ చకచకా పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ మూడు రోజులు ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. దానివల్ల ఏంటంటే మీకు నష్టాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరంగా ఎవరితో కూడా గొడవలు పడటం కానీ, లేదంటే గొడవలు పడటం వల్ల మీకు వచ్చేటటువంటి నష్టాలు తెలుసుకొని జాగ్రత్త పడండి. కొంతమంది మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు కూడా ఉంటారు. అంటే మీ పైన కుళ్ళు ఎక్కువగా ఉన్నవారు ఉంటారు. కాబట్టి వారి వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పి ఎల్ కే అనే ఈ అక్షరాలతో పేర్లున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది కూడా రాకుండా పోతుంది. మీ జీవితంలో ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక శుక్రవారం కానీ సోమవారం కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు ఉండవు, మంచి లాభాలు వస్తాయి. అయితే ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే ఏదైనా రోజుల్లో ఉంటే వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎరుపు, నలుపు, పసుపు ఇవి మీకు అదృష్టపు రంగులు. మూడు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. మరి మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా మీరు తప్పకుండా ఎదుర్కొని వాటిని పోరాడాలి అంటే కనుక మీకు అంతో ఇంతో ధైర్యం అనేది అవసరం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలి. అలాగే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. ధైర్యంతో అడుగులు వేయడమే కాకుండా మీ జీవితంలో మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే కనుక మీ మనసులో ఉన్నటువంటి చెడును, చెడు ఆలోచనలను వీటిని కూడా తప్పకుండా మీరైతే బయటకు పంపించేలాగా మీ మనసు అనేది శుద్ధి చేసుకోండి. మనసు ఏంటంటే మన ఆలోచనలు మనకు అర్థం కావన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాయి, మనల్ని డైవర్ట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం దేనికి కూడా భయపడకుండా మన వంతు మనం ధైర్యంతో మన సంకల్పం అనేది మనం నెరవేర్చుకోవాలనేటటువంటి ధీమాతో కనుక మనం ఆత్మస్థైర్యాన్ని కలిగి మన పనులు కనుక మనం చేసుకున్నట్లయితే దానికి దైవబలం అనేది కూడా తోడవుతుంది. దైవబలం తోడవడం వల్ల ఎంతమంది ఏడుపులు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ ఉన్నా కూడా అన్నీ కొట్టుకుపోతాయండి. కాబట్టి మన జీవితంలో మనం నిస్వార్థమైనటువంటి మనసుతో మన పనిని మనం చేసుకుంటూ పోవడమే. ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు కదా. అలాగే మీ కోపం కూడా ఎక్కువ కాబట్టి ఒక్కోసారి ఏంటంటే మీకు తెలియక దైవాన్ని కూడా నిందిస్తారు. అసలు దైవం అనేదే లేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా దైవం చేస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ కూడా కొన్ని సందర్భాలు మీరు ఎదుర్కొన్నారు. కానీ ఆ దైవం ఏమిటంటే ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా భగవంతుడు కాపాడుతూనే ఉంటాడు. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ప్రమాదాల నుండి కూడా మీరు బయటపడ్డారు. కాబట్టి ఒక్కసారి మీరైతే గుర్తుకు చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు అనుకూలంగా జరగాలని చెప్పి ఎక్కడా కూడా ఉండవు. ఎందుకంటే మన యొక్క కర్మఫలాల ప్రభావం అనేది మనకు అంతో ఇంతో ఉంటుంది, మనం అనుభవించాలి. కాబట్టి వాటిని ప్రతి మనిషి కూడా సర్వసాధారణమండి కర్మఫలాలను అనుభవించాలి. కాబట్టి వీటిని పెద్ద విషయంగా తీసుకొని మీ మనసును ఒత్తిడికి గురి చేసుకోకండి. కాబట్టి ఎక్కువగా ఆలోచించుకోండి. భవిష్యత్తులో మీరు ఏం చేయాలో నిర్ణయించుకొని భవిష్యత్తు పరంగా మీకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయో నెరవేర్తించి మిగతాదంతా కూడా భగవంతుడిపై భారం వేయడం వల్ల మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి కోరికలు నెరవేరలేదని చెప్పి కూడా బాధపడకండి. అయితే ఈ స్త్రీ అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మూడు రోజుల్లో ఉంది. కానీ ఒక బంధం అనేది మీకు దూరం కాబోతుందని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ బంధం ఏమిటంటే, ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో ప్రేమికులకు సంబంధించిన వారు, మీలో మీకు కొంచెం విభేదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమికుల పరంగా మీ బంధాన్ని దూరం చేసుకునేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా మీ బంధాన్ని కాపాడుకోవడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా ఒక పని మొదలు పెట్టండి. ఏదైనా అంటే ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మాట్లాడటం కానీ, లేదంటే ఇటువంటి విషయాలను తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దానికంటూ మంచి సమయం వస్తుంది. ఆ సమయంలోనే మీ యొక్క తల్లిదండ్రులను సంప్రదించి వారికి మీ యొక్క ప్రేమ గురించి చెప్పడం వల్ల మీ బంధం అనేది నిలుస్తుంది. అలాగే మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశం కూడా ఎదుటి వ్యక్తులు ఉన్నాయి. కాబట్టి మీ బంధానికి కొంచెం దూరంగా ఉండండి. ఈ మూడు రోజుల్లో కొంచెం ఎక్కువగా కాకుండా తక్కువగా రెస్పాన్స్ అవ్వండి. వారితో కొంచెం అతిగా మమేకం అవ్వకుండా కొంచెం అంటి అంటున్నట్లుగా ఈ మూడు రోజుల్లో, ఎందుకంటే మీ బంధాన్ని మీరు పూర్తిగా కోల్పోవడం కంటే కొన్ని మూడు రోజులు కొంచెం దూరంగా ఉండడం వల్ల మీకు వచ్చేటటువంటి నష్టం ఏం లేదండి. కాబట్టి మూడు రోజుల్లో ఏంటంటే మాట్లాడండి, చేయండి. కానీ ఏంటంటే వారితో అతిగా ఎక్కువగా ప్రస్తావించడం, మాట్లాడటం వల్ల కూడా మీకు లేనిపోని తలనొప్పులు, అనవసరమైనటువంటి గొడవలు మీ మధ్య ఏర్పడి మీ బంధం అనేది దూరం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి మీ బంధాన్ని అయితే మీరు తప్పకుండా కాపాడుకునేటువంటి ప్రయత్నం అయితే మీ వంతుగా మీరు చేసుకోండి. తర్వాత మరలా ఆ బంధం దూరమైన తర్వాత అయ్యో ఇలా చేస్తుంటే బాగుండేదే, ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పి అప్పుడు ఆ క్షణం బాధపడే కంటే కూడా ముందుగా మనం ఒక వంతు అంటే తెలుసుకున్నప్పుడు, ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు అర్రే మా జాతక ప్రభావం వల్ల ఇలా ఉంది కదా, మరి మేము ఎందుకు ఇలా ఉండాలి అని చెప్పేసి ఒక్కసారి మీ మనసు పెట్టి ఆలోచించి మీ బంధాలను మీరు కాపాడుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నించండి. మిగతాదంతా కూడా భగవంతుడిపై భారం వేయండి. ఇక అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే మీరు నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. సోమవారం పరమేశ్వర ఆరాధన చేసుకోండి. చాలా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి మూడు రోజులు మీకు వస్తున్నటువంటి అదృష్టం, చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.